నల్గొండ జిల్లా మిర్యాలగూడ బంగారుగడ్డ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ సభ్యురాలు ఫైరోజా జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మార్చి 21 నుండి జరిగే 10th class పరీక్షలకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష సామాగ్రి పంపిణీ చేశారు. ఎంఈఓ భాలు నాయక్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య మాత్రమే ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సాధనమన్నారు. విద్య ద్వారానే అన్ని రకాల కలలు సాకారం చేసుకోవచ్చని సూచించారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదవడం అలవాటుగా మార్చుకోవాలన్నారు. ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వీరనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మంచి శిక్షణ పూర్తి చేసిన ఉపాధ్యాయ బృందం అందుబాటులో ఉంటుందని, వారి సలహాలు సూచనలతో పరీక్షలను విజయవంతంగా రాసి మంచి గ్రేడ్ సంపాదించాలని కోరారు. తమ పాఠశాల అభివృద్ధి కోసం జనయేత్రి ఫౌండేషన్ జరుపుతున్న కృషిని కొనియాడారు. అనంతరం జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు సహాయపడటం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. పేదరికం ఉన్నత విద్యకు అడ్డు కావద్దన్నారు. పేద విద్యార్థుల చదువు కోసం తన సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్న జనయేత్రి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు మిర్యాలగూడ Anu multi speciality hospital doctor Balaji Naik మరియు Kairali concept school correspondent Sheikh Ahmed మాట్లాడుతూ జనయేత్రి ఫౌండేషన్ సేవలు కొనియాడారు. 10th class పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు పలు సూచనలు చేశారు. జనయేత్రి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు అహ్మద్ మాట్లాడుతూ ప్రథమ, ద్వితీయ, తృతీయ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు 5,000 రూపాయల నగదు ప్రోత్సాహక బహుమతిని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు రామ్ సింగ్, ఎల్లమ్మ, రజని, లక్ష్మి, శ్రీనివాస్, సైదిరెడ్డి, వెంకటయ్య మరియు జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు యాదగిరి, అమీర్ అలీ, షాహీర్, రఫీ, సీతారాం, హనుమంతు, రాజు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎప్పుడు కూడా మున్నీర్ సార్ మనకి ఫస్ట్ ప్రియారిటీ మన స్కూల్కే ఇస్తాడు. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా 10th class exams start అవుతున్నాయి అని చెప్పేసి అంటే ఫస్ట్ మనకు ఫోన్ చేసేసి సారు ఓనుగానో ఏదో ఒక విధంగా చేసేసి మనకు ఈ పరీక్షకు కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తాన్ని కూడా మనకు ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా డొనేట్ చేస్తుంటాడు. దాంతోపాటు ఇంకా మిగతా పిల్లలకు ఆర్థికంగా వెనకబడినటువంటి పిల్లలకు కావచ్చు, లేకపోతే 10 GPA వచ్చేటువంటి పిల్లలకు కావచ్చు, హైయెస్ట్ స్కోర్ సాధించినటువంటి ప్రతి సంవత్సరం హైయెస్ట్ స్కోర్ సాధించినటువంటి పిల్లలకు కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా ప్రైజ్ మనీ మనకు కంపల్సరీగా ఉంటుంది. మనం ఎప్పుడు చూసినా కానీ మన కంపల్సరీగా మనకు కనపడేది ఎవరంటే డాక్టర్ సార్. ఇంకోటి ఏంటంటే మన పిల్లలకు ఏదైనా చిన్నది ఏదైనా జరిగినా కానీ, ఏ ఆపద వచ్చినా కానీ, చిన్న ఏదైనా దెబ్బలు జరిగినా కానీ, లేకపోతే ఏమైనా ఫీవర్ వచ్చినా కానీ, ప్లస్ మనకే కాదు దాదాపు స్టేట్ లెవెల్లో కూడా చాలా చాలా ప్రాంతాలను చాలా వెనుక బ్లడ్ కూడా చాలా ఆపదలు ఉన్న వాళ్ళకు బ్లడ్ డొనేషన్స్ కూడా సారు ఆ వాట్సాప్ గ్రూప్ ఒక గ్రూప్ ఉంటుంది, దాంట్లో ఎవరికైనా ఇబ్బంది అనిపించేసి ఉంటే బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి అనుకుంటే దానికి కూడా సారు ముందే ఉంటాడు. ఇన్ని విధాలుగా మనకు సారు మనకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మన స్కూల్ తరపున సార్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాం 10th class exams జరుగుతున్నాయి. మీ అందరికీ విషెస్ చెప్పటానికి మరియు మీకు మెటీరియల్ ఇవ్వటానికి డాక్టర్ గారు వచ్చారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్స్ కూడా 1 మంత్, మేబీ 1 మంత్ కూడా లేవు. ఇప్పుడు ఎంత చెప్పినా కూడా ఆల్రెడీ సిలబస్ అయిపోయింది, రివిజన్ కూడా అయిపోవస్తుంది. ఆల్రెడీ మీకు మీరు డిసైడ్ అయిపోయి ఉన్నారు, ఏ రేంజ్లో పాస్ అవుతారు అన్నది కూడా మీకు మీకు తెలుసు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇన్ ఫ్యూచర్లో అయినా కూడా కష్టపడి కాకుండా ఇష్టపడి చదివినట్లయితే మీకు ప్రతి సబ్జెక్ట్ ఈజీగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు మీరు కష్టపడితే చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అదే ఇష్టపడి చదివితే కనుక ప్రతి సబ్జెక్ట్ కూడా, ప్రతి లెసన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. అదే దీంతో మీరు స్టడీ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెడితే డెఫినెట్గా 110 GPA రావడం పెద్ద సమస్య కాదు. ఈ స్కూల్ కూడా గతంలో వచ్చాయి. ఈరోజు నేను స్కూల్ నడుపుతున్నానంటే ప్రైవేట్ స్కూల్లో చదివి వచ్చిన కాదు. నేను కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా గవర్నమెంట్ స్కూల్లో చదివిన అతన్ని. డిగ్రీ వరకు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదివాను.
ఏదో కానీ చూడండి, మన మీద ఉన్న అభిమానంతో, పిల్లల మీద అభిమానంతో ఈ పాఠశాలలో చదువుకున్నాం. సాధక బాధకాలు, పిల్లలకు ఎగ్జామ్ పాయింట్లో ఎలాంటి ఇబ్బందులు అవుతాయో వాటిని తెలుసుకొని వెంటనే పరీక్ష స్టార్ట్ కాక వారం రోజుల ముందే మన ముందు వచ్చిన జనయేత్రి ఫౌండేషన్ వారికి పేరు పేరున ప్రత్యేకమైన మా విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను ఇక్కడ రావడానికి కారణం గవర్నమెంట్ స్కూల్, ఇక్కడ బంగారుగడ్డలో గవర్నమెంట్ స్కూల్లో ఇట్లా ఒక మంచి ఉద్దేశంతో, అందరికీ స్తోమత ఉండొచ్చు, బట్ ఆలోచన రావడం, సమయం కేటాయించి ఆలోచనని ఇంప్లిమెంట్ చేయడం, అది వ్యవస్థాపకులు మన మునీర్ డాక్టర్ గారికి సాధ్యం. ఆయనకి గట్టి చప్పట్లతో ఫస్ట్ ఐడియా రావడానికి చాలా, ఎందుకంటే మేము సో మీరు చదివింది ఒక ఎత్తు అయితే, ఆ 3 గంటల సమయంలో మీరు బాగా మననం చేసి మీకు అన్నీ వచ్చు అనే ఆ థాట్ తోటి వెళ్ళండి. ఈ నాలుగు ఇంకా ఒక 10-15 రోజులు ఉన్నట్టుంది. ఈ 15 రోజులు పర్ఫెక్ట్గా చదవాలి. సెట్ ఉండే, ఇప్పుడు నీట్ అయింది. ఎంబీబీఎస్లో ఓపెన్ కేటగిరీ నాది. నేను బేసికలీ ఎస్టీ కేటగిరీ, బట్ నా సీట్ ఓపెన్ కేటగిరీలోనే తీసుకున్నా. అప్పుడు కూడా నేను రిజర్వేషన్ అనేది మర్చిపోయి నేను మొత్తం చదివింది అన్ని బుక్సే, ఏది ఒక గైడు ఇవి అవి ఏం చదవలేదు, బుక్సే చదివాను. అదంతా చదివింది ఈ 2 సంవత్సరాలు intermediate first year second year చదివిందంతా అక్కడ ఇంప్లిమెంట్ చేశాను.
మిర్యాలలోని ఒక మాస్ ఏరియా అయినటువంటి బంగారుగడ్డలో ఎస్ఎస్సి చదువుతున్న పిల్లలకు మా వంతుగా దాదాపు గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పిల్లలకు మా పిల్లల్లా భావించి ప్రతి సంవత్సరం కూడా మా వంతుగా ఎగ్జామ్స్ ప్యాడ్స్, పెన్స్, వారికి కావాల్సిన ఎరేజర్స్, హాల్ టికెట్ కవర్స్ అందించడం జరుగుతుంది. మన స్కూల్లో రేపు 6వ తారీఖు నుంచి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి నాకు తెలిసింది. ఈ సంవత్సరం కూడా మనం ప్రతి సంవత్సరం లాగే ప్యాడ్స్ వాళ్ళకు స్టడీ మెటీరియల్ అని చెప్పి సార్ తోటి టైం తీసుకొని కష్టపడితే మీరు 100% సక్సెస్ అవుతారు. శ్రమ మీ ఆయుధం అయితే విజయం మీ బానిస అవుతుంది. This is 100% correct. ఈ టైంలో కాక మీరు సమయాన్ని వృధా చేయకూడదు. ఒక్కొక్క నిమిషం ఒక గంటకు సమానం. ఒక చిన్న విషయం, if you kill the time, later time will kill you. అంటే ఒక్క నిమిషం, ఒక సెకండ్, ఒక రోజు మళ్ళీ మీకు తిరిగి రాదు. ఆ సమయాన్ని మీరు చాలా వాల్యుబుల్గా ఉపయోగించుకొని మంచి చదువులు చదివి ఈ స్కూల్కి మంచి పేరు తెచ్చుకొని, మన బంగారుకు మంచి పేరు తెచ్చి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి, ఇలాంటి డాక్టర్స్గా, ఇలాంటి స్కూలుగా, అలాంటి పెద్ద పెద్ద హోదాలో మీరు అందరూ కష్టపడి, సార్ ఎంఈఓ గారు కూడా చాలా మాస్ ఏరియా నుంచి వచ్చి వారు కూడా ఈరోజు ఎంఈఓ స్థాయికి ఇంకా రాబోయే రోజుల్లో మేబీ DO అలాంటి ఇంకా స్థాయి కూడా వెళ్తారని చెప్పి ఆశిద్దాం. ఖచ్చితంగా వెళ్తారు. అందరూ కూడా చెప్పాల్సింది ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే మీరు 100% సక్సెస్ అవుతారు. ఒక గోల్ పెట్టుకోండి, ఆ గోల్ ప్రకారం ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అదేవిధంగా నా తరఫున కూడా మీకు గత 15 సంవత్సరాలుగా ఈ స్కూల్లో ఫస్ట్ సెకండ్ మార్క్ వచ్చే వారికి 1116, సెకండ్ మార్క్ వచ్చే వారికి 786, అదేవిధంగా థర్డ్ ప్రైజ్ కూడా ఈసారి 516 మళ్ళీసారి మీకు అందజేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ మంచి చదువు చదివి మీకు మంచి పేరు తెచ్చి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి, మా బంగారు స్కూల్కి మంచి పేరు తెచ్చి సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకునేలా మీరు అందరూ కూడా కష్టపడాలి.
జనంతోనే జనయేత్రి. అది సార్కి మాత్రం దగ్గర నుంచి చూశాను. నేను ఇక్కడ ఎంఈఓ కాకుండా నేను నిడమనూరు హాలే చేస్తున్నప్పుడే నా కోరిక ఉండేది సార్ పక్కన ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొనాలని. నేను ఫస్ట్ టైం నన్ను పిలిచినప్పుడు కూడా అనుకున్నా, కానీ దేవుడు నన్ను ఇద్దరిని ఒకే దగ్గర కలిసారు. ఒక ఎంఈఓగా రావడం మిర్యాలగూడలో సార్ పక్కన ప్రోగ్రాంలో పాల్గొనడం. ఎందుకంటే నేను చాలా చోట్ల వెళ్తుంటాను, చాలా మంది డొనేషన్ చేస్తుంటారు, కానీ సార్ కులము మతము అలాంటి ఎలాంటి ఇది లేదు, అందరు మనుషులే. అది కూడా పేదవారిని బాగా రెస్పెక్ట్ ఇస్తారు సార్. అదే ఆ హాస్పిటల్ నడిపే విధానం కానీ, ఆయన చేసే సేవా కార్యక్రమం కానీ పేదలకు చాలా హెల్ప్ఫుల్గా ఉండి మన ఒక ఏదో మిర్యాలగూడ అనుకునేరు, జిల్లా అనుకునేరు, పక్క రాష్ట్రాలలో కూడా చిన్న ఏది కరోనా టైంలో కానీ వేరే వేరే సమస్యలు వచ్చినా కానీ దేశ దేశాల్లో. ఇంకో విషయం, ఓన్లీ మనుషులకే అనుకునేరు, మళ్ళా జంతువులకు కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినా సార్ ముందుంటారు, పక్షులకు కూడా ముందుంటారు. అన్ని విషయాలు ఆ జన్మని సార్ దగ్గర చేసుకుంటున్నారు షరీఫ్ సారు.
మునీర్ సారు మామూలు విషయం కాదు. సో ఎలా ఉండాలనేది సార్ చూసి నేర్చుకోవాలి మనం. అందులో మనం కొంతనే చేసుకోవాలి. మీరు ఇప్పుడు బర్త్డే ఇక్కడ సెలబ్రేషన్ చేస్తున్నారు, అది నిజంగా ఒక 10 మందిని పిలిచో బాగా ఉన్న వాళ్ళకో పిలిచి పెడితే అది గొప్పగా ఉండదు. ఇది ఇలా పేద పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్ కావచ్చు, వేరే విధంగా హెల్ప్ చేస్తే వాళ్ళు ఎప్పుడు గుర్తుంచుకుంటారు. నెక్స్ట్ ఎంతమంది పిల్లలు ఒక మంచి మెసేజ్ నేర్చుకుంటారు. అంటే మనం ఉన్న దాంట్లో హెల్ప్ చేయడం వల్ల నలుగురికి ఇంకా నవ్వులో ముఖాల్లో ఆనందం చూడొచ్చని మంచి మెసేజ్ ఇస్తున్నారు సారు. సో వాళ్ళ బాబు బర్త్డే కూడా వాళ్ళ ఇంట్లో చేసుకుని ఏదో పార్టీ చేసుకోలే, ఒక ప్రభుత్వ పాఠశాల వచ్చి అదే నేను ఫస్ట్ పాల్గొనడం ఆలగడ్డ పాఠశాలలో ఆ పిల్లలతో టై బెల్ట్ ఐడి కార్డ్స్ ఇచ్చి, అదేవిధంగా బర్త్డే ఎక్కడ అది కూడా కేకులు అలాంటి తేలే పుచ్చకాయ వాటర్ మిలన్ తీసుకొచ్చి అంటే చూడండి ఎంత మంచి మెసేజ్ ఇస్తున్నారు చూడండి. సో మీలాంటి వాళ్ళు ఫంక్షన్ పాల్గొనడం ఫస్ట్ ఒక ఎంఈఓగా హ్యాపీగా ఫీల్ అవుతా సార్. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వ్యక్తులతో కొన్ని నేర్చుకుంటాను. ఎందుకంటే నాకు చాలా వయసు ఉంది, నేను ఒక నలుగురు నాకు పేద పిల్లల్ని కూడా సర్వీస్ చేసే భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి మీలాగా నేర్చుకోవచ్చు.